Fifty marks. First question I R D A స్థాపించిన సంవత్సరం ఏదని అడిగాడు. ఇప్పుడు మీకు తెలిసిన సమాచారం నేను ఇక్కడ బి అని ఇస్తున్నాను. రెండో క్వశ్చన్, ఐఆర్డిఏ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ అని అడిగాడు. నేను సి అని ఇస్తున్నాను. మూడో క్వశ్చన్, బీమా ఒప్పందానికి అత్యంత ముఖ్యమైన సూత్రం ఏది? నాలుగు క్వశ్చన్స్ ఇచ్చాడు. నేను దీనికి సి అని ఇస్తున్నాను. బీమా ఒప్పంద ఒప్పందం ఏ ఏ రకమైన ఒప్పందం అని అడిగారు. నేను నాకు తెలిసి సి అని ఇస్తున్నాను.
థర్టీ సిక్స్ కరెక్ట్ వెనక్కి వెళ్ళి పెట్టాలి మీరు.
అంతే, వెనక్కి పెట్టేది ఏముంది? లైవ్లో చూడ వస్తుంది. ఇక్కడ జీవన బీమాలో పాలసీదారు ఎవరు అని అడిగాడు. జీవన బీమాలో పాలసీదారుడు ఎవరు? బీమా ఏజెంటా, బీమా సంస్థ, బీమా తీసుకునే వ్యక్తి? పాలసీదారులు ఎవరు అంటే నేను నేను పెడుతున్న బీమా తీసుకునే వ్యక్తిని సి అని పెడుతున్నా. ఆరో క్వశ్చన్, టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏమిటి అని అడిగాడు. పొదుపు ప్లస్ రక్షణ, కేవలం రక్షణ మాత్రమే, పెట్టుబడి మాత్రమే, పెన్షన్ పదం. నేను ఏ ఏనా బీనా కేవలం రక్షణ మాత్రమే నేను పెడుతున్నా, బి అని పెడుతున్నా. ఏడో క్వశ్చన్, బీమా పాలసీ కోసం పాలసీదారులు చెల్లించే మొత్తాన్ని ఏమంటారు? బీమా పాలసీ కోసం పాలసీదారు చెల్లించే మొత్తాన్ని ఏమంటారు? నేను సి అని పెడుతున్నా. ఎనిమిదో ప్రశ్న, బీమా పాలసీలో నామినేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? పాలసీదారు రద్దు చేయడం, క్లెయిమ్ మొత్తాన్ని పొందే వ్యక్తిని సూచించడం, ప్రీమియం పెంపొందించడం, బోనస్ ఇవ్వడం. నేను క్లెయిమ్ మొత్తాన్ని పొందే వ్యక్తిని సూచి సూచిస్తున్నాను, బి అని పెడుతున్నాను.
బీమాలో మోరల్ హజార్డ్ అంటే ఏమిటి? బీమాలో మోరల్ హజార్డ్ అంటే ఏంటి? సహజ విపత్త, వ్యక్తి ప్రవర్తన వల్ల ప్రమాదం జరగడమా, ప్రమాదం తగ్గిపోవడమా, పాలసీ రద్దు చేయడమా? ఏమంటారు? బీమా మోరల్ హజార్డ్ అంటే వ్యక్తి ప్రవర్తన వల్ల ప్రమాదం పెరగడం అని పెడుతున్నా నేను. ఇక ఇండెమ్నిటీ సూత్రం వర్తించిన బీమా ఏది? ఫైర్ ఇన్సూరెన్సా, మైరన్ మైరన్ ఇన్సూరెన్సా, లైఫ్ ఇన్సూరెన్సా, మోటార్ ఇన్సూరెన్సా? నేను మైరన్ ఇన్సూరెన్స్ అని పెడుతున్నా. ఇప్పుడు ఫ్రీ లుక్ పీరియడ్ అంటే సాధారణంగా ఎన్ని రోజులు ఉంటుంది? నాకు తెలిసి నేను పదిహేను రోజులు అని పెడుతున్నా. అంటే పదిహేను రోజులు అంటే ఆన్సర్ ఏంటి? బి. ఇవి జనరల్గా క్యాజువల్గా పెడుతున్నాయి. ఆన్సర్లు అనేది మీరు మీరు సెట్ చేసుకోండి. ఇప్పుడు ప్రీమియం చెల్లడం ప్రీమియం చెల్లించడం వల్ల పాలసీ అమలులో లేకుండా పోవడాన్ని ఏమంటారు? ప్రీమియం చెల్లించకపోవడం వల్ల పాలసీ అమలులో లేకుండా పోవడాన్ని ఏమంటారు? సరెండర్ అంటారా, ల్యాప్స్ అంటారా, రివైవల్ అంటారా, మెచ్యూరిటీ అంటారా? నేను బి అని పెడుతున్నా. ఇప్పుడు గ్రేస్ పీరియడ్ అంటే ఏంటి? బోనస్ ఇచ్చే కాలం, క్లెయిమ్ చెల్లించే కాలం, ప్రీమియం చెల్లించడానికి ఇచ్చే అదనపు సమయం. నేను సి అని పెడుతున్నా. బీమాలో రిస్క్ అంటే ఏమిటి? నష్టం సంభవించే అవకాశం, లాభం, పొదుపు, పెట్టుబడి. నేను ఏ అని పెడుతున్నాను. మెరైన్ ఇన్సూరెన్స్ ప్రధానంగా ఏ ప్రమాదాలను కవర్ చేస్తుంది? భూకంపం, సముద్ర ప్రయాణంలో సంభవించే ప్రమాదాలు, అగ్ని ప్రమాదం, దొంగతనం, సముద్రంలో ప్రయాణించే ప్రమాదాలు అంటున్నాను నేను. ఇప్పుడు ఐఆర్డి యొక్క ముఖ్య విధి ఏంటి? పన్నులు వసూలు చేయడమా, బీమా సంస్థలను నియంత్రించడమా, బ్యాంకులు నియంత్రించడమా, స్టాక్ మార్కెట్ నియంత్రించడమా? ఈ క్వశ్చన్ పదే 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 అడుగుతుంటారు, మర్చిపోకండి. బీమా నియంత్రి బీమా సంస్థలను నియంత్రించడం అని నేను పెడుతున్నాను.
బీమాలో క్లెయిమ్ అంటే ఏమిటి? ప్రీమియం చెల్లింప, నష్టపరిహారం కోసం చేసే అభ్యర్థన, బోనసా, రుణమా? ఏమంటారు ప్రీమియం చెల్లింపు అనేదాన్ని? నష్టం కోసం చేసే అభ్యర్థన అంటారు క్లెయిమ్ అంటే. బి, నేను బి అని పెడుతున్నా. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, బీమా పాలసీ మెచ్యూరిటీ అంటే ఏమిటి? పాలసీ ప్రారంభం తేదీ, పాలసీ ముగిసే తేదీ, క్లెయిమ్ క్లెయిమ్ తేదీ, పాలసీ రద్దు తేదీ. ఏమంటారు? మెచ్యూరిటీని క్లెయిమ్ చేసే తేదీ, పాలసీ ముగిసిన తేదీ అంటారు. బి, నేను బి అని పెడుతున్నా. దీంట్లో రెండు రెండు అడగవచ్చు అనుకుంటా. ముగిసి పాలసీ ముగిసే తేదీ ముగిసిన తర్వాత క్లెయిమ్ చేయడం అనేది. సో పాలసీ ముగిసే తేదీ. ఇప్పుడు బీమాలో అండర్ రైటింగ్ అంటే ఏమిటి? పాలసీ అమ్మకమా, రిస్క్ అంచనా వేయడమా, క్లెయిమ్ చెల్లింపా, నామినేషనా? రిస్క్ అంచనా వేయడం అనుకుంటున్నా నేను. మోటార్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్లో చట్టపరంగా తప్పనిసరిగా బీమా ఏది? మోటార్ ఇన్సూరెన్స్లో చట్టపరంగా తప్పనిసరి అయిన బీమా ఏది? కాంప్రహెన్సివ్ పాలసీనా, థర్డ్ పార్టీ ఇన్సూరెన్సా, జీరో డిఫరెన్సివ్ పాలసీనా, పర్సనల్ యాక్సిడెంట్ పాలసీనా? పైన క్వశ్చన్ ఏముంది? మోటార్ ఇన్సూరెన్స్లో చట్టపరంగా తప్పనిసరి అయిన బీమా ఏది? నేను అనుకుంటాం పర్సనల్ యాక్సిడెంట్, ఇది థర్డ్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనుకుంటున్నా. Yes, right, third party insurance. ఇక ఇరవై ఒకటో క్వశ్చన్, రీ ఇన్సూరెన్స్ అంటే ఏమిటి? పాలసీ రద్దు, బీమా సంస్థ మరో బీమా సంస్థ వద్ద రిస్క్ను బీమా చేయడం, రెండవ పాలసీ తీసుకోవడం, బోనస్ చెల్లింపు. ఇక్కడ రీ ఇన్సూరెన్స్ అంటే రీ ఇన్సూరెన్స్ అంటే తిరిగి పాలసీ చేయడం అంటే ఏమంటారు? పాలసీ రద్దు చేయడం కాదు, బీమా సంస్థ మరో బీమా సంస్థ వద్ద రిస్క్ను బీమా చేయడం, రెండో పాలసీ తీసుకోవడం. రీ ఇన్సూరెన్స్ అంటే రెండో పాలసీ తీసుకోవడం అని ఉండాలి, లేదా బీమా సంస్థ మరో బీమా సంస్థతో రిస్క్ బీమా చేయడం అని ఉండాలి. నేను అనుకుంటాం రెండో పాలసీ తీసుకోవడం సి అనుకుంటున్నా, బహుశా బిఆర్ సి అని ఉండొచ్చు. నేను సి అని పెట్టాను, రాంగ్ ఆన్సర్. ఇరవై రెండవ ప్రశ్న, పాలసీ మధ్యలో స్వచ్ఛందంగా ముగించడం అంటే ఏమంటారు? Maturity, revival, surrender. Surrender అంటారు. నేను అనుకోవడం సి సరెండర్ అనుకుంటున్నా.
రైట్. ఇరవై మూడో ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఫైర్ ఇన్సూరెన్స్ కవర్ చేయని ప్రమాదం ఏది? ఇక్కడ క్వశ్చన్ చూడండి ఎంత తెలివిగా ఇచ్చారో. ఈ క్రింది వాటిలో ఫైర్ ఇన్సూరెన్స్ కవర్ చేయని ప్రమాదం ఏదంట. ఫైర్ ఇన్సూరెన్స్ కవర్ చేసేది అంటే మనం ఏమనుకుంటాం? అగ్ని అనుకుంటాం. కానీ ఆయన ఏమిచ్చాడు? ఫైర్ ఇన్సూరెన్స్ కవర్ చేయని ప్రమాదం అంటే మెరుపు కానీ యుద్ధము కానీ పేలుడు కానీ అంటారు. ఏమిస్తావు దీంట్లో ఆన్సర్? అగ్ని కాదు, మెరుపు కాదు, యుద్ధం. సి అనుకుంటున్నాను నేను, మెరుపు కానీ సి, యుద్ధం అనుకుంటున్నాను నేను, యుద్ధం కరెక్ట్. ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రధాన ప్రధానంగా ఏమి కవర్ చేస్తుంది? హెల్త్ ఇన్సూరెన్స్ వైద్య నష్టమా, వాహన నష్టమా, వైద్య ఖర్చులా, ఆస్తి నష్టమా, ప్రయాణ నష్టమా? నేను బి అనుకుంటున్నా, వైద్య ఖర్చులు. Yes correct. ఇరవై ఐదు, బీమా ఏజెంట్ అంటే ఎవరు? పాలసీ తీసుకునే వ్యక్తి, బీమా సంస్థ తరపున పాలసీలు అమ్మే వ్యక్తి, నామినీ డాక్టర్? నేను బి అని పెడుతున్నా. అంటే బీమా సంస్థ తరపున పాలసీలు అమ్మే వ్యక్తి అంటే ఎవరు? ఏజెంట్. ఎస్. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, బీమా ఒప్పందంలో పక్షాలు ఎన్ని? ఒకటి, రెండు, మూడు, నాలుగు. బీమా ఒప్పందంలో పక్షాలు ఎన్ని? ఇరు పక్షాలు అనుకుంటున్నాను నేను, రెండు పక్షాలు. ఇది కరెక్ట్ నాకు ఐడియా రావటం లేదు. ఎస్, ఇరు పక్షాలు, బీమా సంస్థ, పాలసీదారుడు. ఎస్. ఇరవై ఏడోకి వచ్చిన, బీమా పాలసీలో బోనస్ అంటే ఏంటి? బీమా పాలసీలో బోనస్ అంటే ఏమిటి? జరిమానా, అదనంగా చెల్లించే లాభమా, ప్రీమియమా, పన్నా? నేను బి అనుకుంటున్నా, అదనంగా చెల్లించే లాభము అంటారు. రైట్. ప్రశ్న నెంబర్ ఏ ట్వంటీ ఎయిట్, క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే ఏంటి? క్లెయిమ్ సెటిల్మెంట్ పాలసీ విక్రయించడమా, ప్రీమియం చెల్లింపా, క్లెయిమ్ పరిష్కరించడమా, పాలసీ రద్దు చేయడమా? క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే క్లెయిమ్ పరిష్కరించడము అని నేను అంటున్నా. Right. Twenty nine, human life value అంటే ఏంటి? చాలా ఇంపార్టెంట్ అది. హ్యూమన్ లైఫ్ వాల్యూ వ్యక్తి ఆస్తి విలువ, వ్యక్తి ఆదాయం సామర్థ్యం, వ్యక్తి వయసు, వ్యక్తి ఆరోగ్యం. నేను వ్యక్తి ఆరోగ్యం అంటున్నా.
Wrong answer. ఆదాయం విలువ అంట. ఆదాయం విలువ వ్యక్తి ఆరో ఆరోగ్య విలువ కాదు, వ్యక్తి ఆరోగ్య ఆదాయ విలువ అంట. సో థర్టీన్ ముప్పై ఒక వచ్చిన ఎండోమెంట్ పాలసీ అంటే ఏంటి? కేవలం పొదుపు రక్షణ మాత్రమే, పొదుపు కేవలం రక్షణ మాత్రమే, పొదుపు ప్లస్ రక్షణ. నేను పొదుపు రక్షణ అంటున్నా, బి కరెక్ట్. ఇప్పుడు పాలసీపై లోన్ ఎవరు తీసుకోవచ్చు? ఏజెంటా, నామినీనా, పాలసీదారుడా? నేను పాలసీదారుడు సి అంటున్నాను. Yes, right. ముప్పై రెండు, మోటార్ ఇన్సూరెన్స్లో థర్డ్ పార్టీ అంటే ఎవరు? బీమా సంస్థ, పాలసీదారుడా, ప్రమాదానికి గురైన ఇతర వ్యక్తి, ఏజెంటా? సి. నేను సి అని పెడుతున్నా, ప్రమాదానికి గురైన ఇతర వ్యక్తి అని. రైట్. గ్రూప్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి? ఒక వ్యక్తికి ఇచ్చే బీమా, కుటుంబ పాలసీ, సమూహానికి ఇచ్చే బీమా. సి, నేను సి అని పెడుతున్నా. Question number thirty four, policy renewal అంటే ఏంటి? పాలసీ రద్దు చేయడమా, పాలసీ కొనగా కొనసాగింపునకు ప్రీమియం చెల్లించడమా, క్లెయిమ్ చేయడమా, లోన్ తీసుకోవడమా? పాలసీ రెన్యువల్, పాలసీ కొనసాగింపునకు ప్రీమియం చెల్లించడము, బి అంటున్నా నేను. రైట్. క్వశ్చన్ నెంబర్ ముప్పై ఐదు, బీమా ఒప్పందంలో ప్రతిఫలం అంటే ఏమిటి? బీమా ఒప్పందంలో ప్రతిఫలం అంటే బోనసా, ప్రీమియమా, క్లైమా, లోనా? బీమా ఒప్పందంలో కన్సిడరేషన్, కన్సిడరేషన్ అంటే ప్రతిఫలం అంటే క్లెయిమ్ చేయడము. బీమా ఒప్పందంలో ప్రతిఫలం అంటే ఏంటి? బోనస్ కాదు, ప్రీమియం కాదు, క్లెయిమ్ కాదు. బీమా ఒప్పందంలో ప్రతిఫలం అంటే బోనస్ అనుకుంటున్నా నేను. A wrong answer, right answer అది రాంగ్ ఆన్సర్ అంటే ప్రీమియం. హెల్త్ ఇన్సూరెన్స్లో క్యాష్లెస్ సదుపాయం ఎక్కడ లభిస్తుంది? ఏ ఆసుపత్రిలోనైనా, ప్రభుత్వ ఆసుపత్రిలోనైనా, నెట్వర్క్ ఆసుపత్రిలోనైనా, ఇంట్లోనా? నెట్వర్క్ ఆసుపత్రి అంటున్నా నేను. Yes, right. Question number thirty seven, maturity amount అంటే ఏంటి? మెచ్యూరిటీ అమౌంట్ అంటే క్లెయిమ్ మొత్తమా, రద్దు చేయడం మొత్తమా, పాలసీ పూర్తయిన తర్వాత చెల్లించే మొత్తమా, లోన్ మొత్తమా? మెచ్యూరిటీ అమౌంట్ అంటే ఏమంటారు? మెచ్యూరిటీ అమౌంట్ అంటే పాలసీ పూర్తయిన తర్వాత చెల్లించే మొత్తం, సి అంటున్నా నేను.
రైట్. క్వశ్చన్ నెంబర్ ముప్పై ఎనిమిది, ప్రమాద బీమా ప్రమాదంగా ప్రధానంగా ఏ రిస్క్ను కవర్ చేస్తుంది? ఆరోగ్యమా, లేదా మరణం తర్వాత శాశ్వత అంగవైకల్యమా, తాత్కాలిక అంగవైకల్యమా, దొంగతనమా, అగ్ని ప్రమాదమా? ప్రమాద బీమా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ దేనికి కవర్ చేస్తారు? అనారోగ్యం కాదు, మరణం తర్వాత శాశ్వత తాత్కాలిక అంగవైకల్యము. నేను బి అని పెడుతున్నాను. రైట్. క్వశ్చన్ నెంబర్ ముప్పై తొమ్మిది, పాలసీ డాక్యుమెంట్ అంటే ఏంటి? ఒప్పందానికి చట్టబద్ధమైన రుజువు, రసీదు, బిల్లు, పన్ను పత్రము. క్వశ్చన్ క్వశ్చన్కి ఆన్సరు బీమా ఒప్పందానికి చట్టబద్ధమైన రుజువు అంటున్నా నేను. టైం అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. ఇక క్వశ్చన్ నెంబర్ ఫార్టీన్, బీమాలో ఇన్సూరెన్స్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి? బీమాలో ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి? లాభం పొందే వ్యక్తి, నష్టం వాటిల్లే వ్యక్తి, బోనస్, లోను. ఇక్కడ ఏం పెట్టాలి? నష్టం వాటిల్లే వ్యక్తి వాటిల్లే ఆసక్తి, లాభం పొందే ఆసక్తి. బీమాలో ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్, నష్టం వాటిల్లే ఆసక్తి, బోనస్, లోను. నేను అనుకోవడం ఏ అనుకుంటున్నా, ఇది రిపీట్ వస్తుంటుంది క్వశ్చన్, బట్ ఏ అనేది నేను కరెక్ట్ అనుకుంటున్నా. రాంగ్ క్వశ్చన్ అట, రాంగ్ అంట ఇది. అంటే నష్టం వాటిల్లే ఆసక్తి అంటే answer. Question number forty one, policy revival అంటే ఏంటి? కొత్త పాలసీ తీసుకోవడం, ల్యాప్స్ అయిన పాలసీని తిరిగి అమల్లోకి తీసుకురావడం, పాలసీ రద్దు చేయడం, పాల క్లెయిమ్ చేయడం. నేను అనుకోవడం బి అంటున్నా. రివైవల్ అంటే తిరిగి చేయడం కాబట్టి రైట్. మోటార్ ఇన్సూరెన్స్లో ఐడివి అంటే ఏంటి? వాహన కొనుగోలుదారు, ప్రస్తుత మార్కెట్ విలువ, బీమా ప్రీమియం, ఇన్సూర్ ఇన్సూర్డ్ డిక్లేర్డ్ విలువ. మోటార్ ఇన్సూరెన్స్లో ఐడివి ఇన్సూర్డ్ డిక్లేర్డ్ విలువ నేను డి అని పెడుతున్నా, డి ఆన్సర్ కరెక్ట్. ప్రశ్న number forty three, family floater family floater policy అంటే ఏంటి? ప్రతి సభ్యుడికి వేరువేరు పాలసీలు, ఒకే మొత్తం కుటుంబానికి వర్తించే పాలసీ, పిల్లలకు మాత్రమే, వృద్ధులకు మాత్రమే. ఏం క్వశ్చన్ ఏముందడా? Family floater policy. Floater అంటే మీనింగ్ తెలిస్తే మనకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుస్తుంది. నేను అనుకోవడం ఒకే మొత్తం కుటుంబానికి వర్తించే పాలసీ అనుకుంటున్నా, బి.
Right. Question number forty four, బీమా ఏజెంట్ యొక్క ప్రధాన పని ఏంటి? ఏజెంట్ పని క్లెయిమ్ తిరస్కరించడం, పాలసీలు విక్రయించడం, సేవలు అందించడం, పన్నులు వసూలు చేయడం, వైద్య పరీక్షలు చేయడం. బి ఆన్సర్ బి అంటున్నా, కరెక్ట్. ఇరవై నలభై ఐదు క్వశ్చన్, రిస్క్ తగ్గించే సరైన విధానం ఏది? బీమా, జూదం, అప్పు, పెట్టుబడి. బీమా రిస్క్ తగ్గించే సరైన విధానం ఏది? ఏ బీమా అనుకుంటున్నా నేను. ఎస్. నలభై ఆరు, టర్మ్ పాలసీ అంటే ఏంటి? ప్రీమియం మొత్తం, బోనస్, పాలసీలో అమలులో ఉండే కాల వ్యవధి, లోన్. ఇక్కడ క్వశ్చన్ చూడండి, టర్మ్ పాలసీ, పాలసీ టర్మ్ అంటే పాలసీ టర్మ్ అంటే ఏమిటి? ప్రీమియం మొత్తము అంటున్నా, పాలసీ మొత్తంలో ఉండే కాల వ్యవధి అంటే సి, ఆన్సర్ సి అంటున్నా. Yes. Question number forty seven, nominee యొక్క ప్రధాన హక్కు ఏది? పాలసీ యజమాని కావడం, క్లెయిమ్ మొత్తాన్ని స్వీకరించడం, ప్రీమియం చెల్లించడం, పాలసీని రద్దు చేయడం. క్లెయిమ్ మొత్తాన్ని స్వీకరించడం బి. నలభై ఎనిమిది, బీమా ఒప్పందంలో తప్పనిసరిగా ఉండాల్సిన అంశం ఏది? బీమా ఒప్పందంలో తప్పనిసరిగా ఉండాల్సిన అంశం ఏది? Risk, bonus, loan, discount. ఒకటి ఏ అంటున్నా, ఏ అంటే రిస్క్. Yes, right. నలభై తొమ్మిది, ఐఆర్డిఏ ఏ ఐఆర్డిఏ ఏ సంస్థ ఆధీనంలో పనిచేస్తుంది? ఐఆర్డిఏ ఆర్బీఐ, సెబీ, భారత ప్రభుత్వం, ఎల్ఐసి. ఇక ఎల్ఐసి అనే సంక్షిప్త రూపం పూర్తి పేరేంటి? Life Investment Corporation, Legal Insurance Company, Life Insurance Council, Life Insurance Corporation of India. Answer D. మొత్తం ప్రశ్నలు యాభై, సరైన సమాధానాలు నలభై మూడు, తప్పు సమాధానాలు ఏడు. సో ఇది ఇలా ఉంటుంది ఎగ్జాము. ఇది రియల్ ఐఆర్డిఏ ఎగ్జామ్కి సంబంధించి మంచి స్కోర్ సాధారణంగా పాస్ అవ్వడం అనేది సరిపోతుంది. కావాలంటే నేను మీరు తప్పు చేసిన ఏడు క్వశ్చన్స్ కూడా మళ్ళీ నేను రివిజన్ ఇస్తానని చెప్పి చెప్తా ఉంది. మనం చేసిన ఆ ఏడు క్వశ్చన్స్ రివిజన్స్ ఒకసారి ఏంటో చూద్దాం. మనం ఏడు క్వశ్చన్స్ తప్పు పెట్టాం కదా, ఆ ఏడు తప్పులు ఏంటో అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఐఆర్డిఏ ప్రధాన కార్యాలయం సరైన క్వశ్చన్ ఆన్సరు ఢిల్లీ.
ఇండిమినిటీ సూత్రం వర్తించిన బీమా ఏదైనా ఉంది అంటే అది లైఫ్ ఇన్సూరెన్స్. రీఇన్సూరెన్స్ అంటే బీమా సంస్థ మరో బీమా సంస్థ వద్ద రిస్క్ బీమా చేయడం. హ్యూమన్ లైఫ్ వాల్యూ అంటే వ్యక్తి ఆదాయ సామర్థ్యం. కన్సిడరేషన్ అంటే సరైన అది ప్రీమియం ఆన్సర్. ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్ అంటే నష్టం వాటిల్లే ఆసక్తి. ఐఆర్డిఏ ఎవరి ఆధీనంలో ఉంటుందంటే భారత ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది.